నమస్తే రైతన్న, నంద్యాల జిల్లా డోన్ మండలం వెంకటాపురం గ్రామంలో శ్రావణ శనివారం మూడో వారము అందున ఈరోజు చెన్నకేశవ స్వామి చే చంద్రాయన కొండ మీద చెన్నకేశవ స్వామిని పురాతన దేవుడు ఉన్నాడు. అక్కడ మనం పైకెక్కి మెట్ల ద్వారా ఆ దేవుణ్ణి కూడా చూపిస్తాము, చూడండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసుకుంటూ ఉండండి. చెన్నరాయుడి కొండ ఊరికి నైరుతి మూలలో ఉన్నది. ఈ కొండకి ఎన్నో తూర్లు కూడా వేరే వాళ్ళు లీజుకేసుకొని ఈ కొండ రాళ్ళు తీయాలని చూస్తే కూడా మా ఊరు మొత్తం ఏకమై కర్నూలుకి వచ్చి కలెక్టర్ ఆఫీస్లో కూడా మేము ఆ కొండ కొట్టనీయకుండా చేసుకున్నాము. గత పూర్వకాలాన ఎన్నో శతాబ్దాల నుండి ఇక్కడి నుండి పల్లకి ఇలా పండగ చేసి ప్రతి శ్రావణ సంవత్సరానికి ఓతూరి శ్రావణ శనివారం పెద్దలు గ్రామ ప్రజలు అందరూ కలిసి పల్లకితో ఊరేగింపు ఈ కొండ దగ్గర నుండి ఊరంతా తిరిగి మరీ వచ్చి ఇక్కడనే ఆ చంద్రాయుడి కొండలో చెన్నరాయుడి కొండలో కొలువు తీర్చి పండగ వైభవంగా చేసేవాళ్ళు. కానీ ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. ఇలా ముసలి వాళ్ళు అందరూ కూడా ఎక్కిపోయి ఆ దేవుని దర్శించుకుంటున్నారు. మనం ఇలాగనే పోతున్నాము, ఎక్కి ఎక్కుతున్నాము. అన్నీ చూపిస్తాను చూడండి. ఊరికి ఒక ఐదు వందల ఐదు వందల మీటర్లు దూరంలో ఉంటుంది ఈ చెన్నరాయుడు కొండ. వారికి అడ్డంగా పన్న మెట్ల మీద పన్న ఈ రాయి ఒకప్పుడు లీజుకేసిన వాళ్ళు గాతాలతో పగలగొట్టింది గ్రానైట్ రాయి. ఆ రాళ్ళని మేము తీసుకుపోనీకుండగా శ్రీ వెంకట శ్రీ శ్రీమన్నారాయణ శ్రీకృష్ణుని నామాలు పెట్టి అదో మా అక్క కూడా దేవుని దర్శించుకుని కాయ కొట్టుకొని అన్నదానం ఉంటే భోంచేసి వస్తున్నది అని చెప్తున్నది. ఇలా ప్రతి వారు ఈ మెట్లపైన వైభవంగా జరిగేది ఒకప్పుడు. ఇప్పుడు మరీ కొత్తగా ఈ సంవత్సరం స్టార్ట్ చేశారు. గ్రామ పెద్దలు ప్రజలు అందరూ కలిసి ఎవరికి తోచినంత వాళ్ళు చందా వేసుకొని స్టార్ట్ చేశారని చెప్తున్నారు. మనం పైకి ఎక్కినాక దేవుని గుడిని అలాగే అక్కడ ఏమేం భోజన కార్యక్రమాలు పెడుతున్నారో చూసి చెప్తాము. దో పైకి ఎక్కుతూ ఉంటాను చూడండి. మన వాళ్ళు కూడా పోయిన వాళ్ళు టెంకాయ కొట్టుకొని ఇక్కడ భోంచేసి భోజనాలు చేస్తూ ఉన్నారు. మేము కొండపైకి ఎక్కుతున్నాము చూడండి. దేవుని గుళ్ళోకి ఎక్కుతున్నాము చూడండి. పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఆనందంగా ఆ దేవుణ్ణి దర్శించుకొని శ్రీకృష్ణుని శ్రీకృష్ణ పరమాత్మని దర్శించుకొని అలా ఊరు అంత దూరంలో ఉన్నది.
అదిగో అక్కడ కనపడుతున్న ఆ మహావిష్ణు అవతారం పెద్ద బండ కిందన వెలిసిన ఆ చెన్నకేశవ స్వామి ఆలయం అదే. గుడి లేదు, గోపురం లేదు, ఏమి లేదు ఈయనకి. ఈయన స్వయంభుగా వెలిచాడు. అదే బండకి శ్రీ ఉగ్ర నరసింహస్వామి కూడా విగ్రహం ఉన్నదని పెద్దలు చెప్తూ ఉన్నారు. అది ఎన్నడూ నేను చిన్నప్పటి నుండి ఎన్నడూ చూడలేదు. ఈడ ఒక ప్రత్యేకత ఉన్నది. ఒక చెట్టుని పూజ చేసుకోవడానికి వెళ్తున్న అక్కడ కనపడే ఆ విగ్రహం కూడా చూపిస్తాను మీకు. ఆ శ్రీ మహావిష్ణువు అలాగే శ్రీ లక్ష్మీ నరసింహ ఉగ్ర నరసింహస్వామిని కూడా చూపిస్తాను. పూజారి గోవిందయ్య ఆయన ఇంతవరకు చేసి బొంతిరల్లో కూడా ఆయనే చేయాలి. అందుకు ఈరోజు శ్రావణ శనివారం మూడో శనివారం అయినందుకు బొంతిరలకు కూడా వెళ్ళినాడు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏమిటనగా ఈ కొండ మీదున్న ఒక చెట్టుని ఇంతవరకు ఎవరు ఆ పేరు కనుక్కునింది లేదు. ఆ చెట్టు పేరు పెద్దలు చెప్తున్నారు. ఆ చెట్టు పేరు చెప్పిన వారు తల పగిలి చస్తారని చెప్తూ ఉన్నారు. అది మనకి ఇంతవరకు తెలియదు. ఎవరిని అడిగినా ఆ చెట్టు పేరు తెలియదు అని చెప్తున్నారు, కానీ తెలిసి అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఈ శ్రీ మహావిష్ణువు కృష్ణ భగవానుడైన ఈ చెన్నకేశవ స్వామి ఆలయం దగ్గర ప్రతి ఒక్క భక్తులు ఈరోజు తండోపతండాలకు వచ్చి పూజలు చేస్తున్నారు. పిల్లలు, ముసలివాళ్ళు, అలాగే యువతలు, యువకులు అందరూ కూడా వచ్చి ఆ శ్రీ మహావిష్ణువుకి పూజలు చేస్తూ ఆయన ప్రసాదాన్ని స్వీకరిస్తే అలా దారితో అలా నడుస్తూ వస్తున్నారు. అక్కడి నుండి ఇక్కడ కొండ ఎక్కాలి. మా ఊరు చరిత్ర ఈ చంద్రాయుడు కొండనుంటే చంద్రాయుడు కొండని ఒకసారి చూడండి, తిలకించండి ఎలా ఉన్నదో. పురాతనంది కదా, అందుకు కొద్దిగా మీకు వేరే కనబడుతుంటుంది. నేను చెప్పడంలో సోది ఏమన్నా కనబడుతుంటుందని చెప్పలేము, కానీ ఈ చరిత్ర చెప్తున్నాను కాబట్టి క్లియర్గా వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఓం శ్రీ మహావిష్ణువే నమః. శ్రీ మహావిష్ణువే నమః. ఓం శ్రీ మహావిష్ణువే నమః. శ్రీమన్నారాయణ ఓం శ్రీ మహావిష్ణువే నమః. ఇప్పుడు గుడి సందర్భాన మాట్లాడుతూ అమ్మాయి, దేవుని పేరు ఏం పేరు అంటారమ్మా?
కృష్ణ పరమాత్ముడన్న.
శ్రీకృష్ణ పరమాత్ముడా? మరి చెన్నకేశవ స్వామి అని రాసినారు ఇక్కడ.
ఆయన పేరు చెన్నకేశవులని.
చంద్రాయుడు కొండ అంటారా ఇక్కడ? గత ఎన్ని సంవత్సరాలు ఏమో జరపబట్టి
ఈ సంవత్సరం నిన్న జరుపుతున్నాను. అప్పుడు పై పెద్దల కాలం ఎవరో జరిపినారంట కానీ మనకు తెలియదు. ఇప్పుడైతే నేను జరుపుతున్నా.
నువ్వు జరుపుతున్నావు అంటే ఈ ఖర్చు మొత్తం నీదేనా?
ఒకతే ఒకతే తలాకింత సందెలకేసుకున్నారన్న.
చందేసుకున్నారు ఊరంతా కలిసి.
యా ఊరంతా లేదులే, ఒకరొకరు వంద అంతే, ఏమో ఒకతే అనుకో ఏడికి.
వేసుకున్న వాళ్ళు వేసుకున్నారు, లేని వాళ్ళు లేదు. మోసుకున్న అంతే కానీ ఇచ్చిన వాళ్ళు ఇచ్చినారు, ఈయన వాళ్ళు ఎవరు ఇచ్చలేరు.
లేలే
ఓకే, సంతోషం. పూజారి లేడా మరి?
లే పూజారి బొంతులలో పోయినాడు, ఇలా వరకు చేస్తే
పూజారి వాళ్ళ దగ్గర చేసిపోయినాడు. ఇక్కడ కూర్చొని నేను టెంకాయలు కొడుతున్నాను.
అట్లనా?
బొంతులలో వాళ్ళ పేరు పూజారి.
పురాతన గుడి అమ్మా ఇది.
ఆ ఆ
పురాతన చెన్నకేశవ స్వామి శ్రీ విష్ణువేను.
ఆ ఆ విష్ణుమూర్తి.
వెంకటాపురంలో ఎప్పుడూ చేయలేదు కానీ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసినారు మీరు.
అప్పుడు పెద్దలు చేసినారంటన్నా, ఇప్పుడైతే నేనే చేపించినది.
సరే, ఓకేమ్మా.
ఆ.
అన్నదాన కార్యక్రమానికి చేయడానికి సదురు లేనందుకు జేసీబీ తొలకొస్తే జేసీబీ ఎక్కలేదని మళ్ళీ ఇటాచ్ తొలకొచ్చి సదురు చేశారు. అలాగే సాంబారు సాంబారు అలాగే అన్నము, వంకాయ కర్రీ వంకాయ కర్రీ భక్ష్య భోజనము, భక్ష్యములు భోజనం భక్ష్య భోజనం పెడుతున్నారు. ఇది దేవుని ప్రసాదంగా ప్రతి ఒక్కరూ, పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా కలిసి భోంచేస్తూ వీరు అందరూ ఆ అన్నదాన కార్యక్రమానికి ముందొచ్చిన యువకులు అందరూ ఓకే. అలాగే అన్నం ఎలా ఉన్నది, సాంబార్ అన్నం అంటే ఈ అబ్బాయి చాలా బాగున్నది, దేవుని ప్రసాదం అని సంతోషంగా చెప్తున్నాడు. బావమరుదులు భక్ష్యములు తినిపించుకుంటూ భక్ష్యాలు తినిపిస్తూ ఉన్నారు. వర్షం పడినా కూడా లెక్క చేయకుండా వంటలు చేసి వచ్చిన భక్తులకు ఎవరికి ఏ కొరత లేకుండా ఈ పెద్ద మనిషి అందరినీ చూసుకుంటూ, ఆయన పేరు గొంతురల్ల తిమ్మయ్య అంటారు. రాత్రి ఎనిమిదిన్నర వరకు పూజలు అందుకున్న శ్రీ చెన్నకేశవ స్వామి అందరినీ ఆశిస్తూ ఎవరికి ఏ అపాయం లేకుండా కొండ మీద నుండి కిందికి దిగేలా చేసి, నేను కూడా పూజకి వెళ్ళినా కాయ కొట్టుకొచ్చుకుందామని ఎల్లవేళలా మాకు ఆ శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతూ, ఆయన దయ ఎప్పుడు మా ఊరిపై, మా చుట్టుముక్కు చుట్టుముట్టు పల్లెలకు కూడా మా ఆయన మాపై ఎప్పుడూ కరుణ చూపుతూ మమ్మల్ని దీవిస్తూ ఆయుర ఆరోగ్యాలతో దీవించాలని కోరుతూ భక్ష్యము నేను కూడా అన్నం భోంచేయాలి దేవుని ప్రసాదం అని వెళ్తున్నాను. పల్లెటూరు అంటేనే ఇలా అందరూ కలిసికట్టుగా ఒకరికొకరు మాట్లాడుతూ భోజనాలు చేస్తూ ఉంటారు. అదే టౌన్లో ఇలాంటివి రావన్నా, వచ్చినా తిన్నామా పోయినామా అంటారు. పల్లెటూరులో ఉండేది చిన్నలు పెద్దలు కలుసుకుని పోయే వాళ్ళమే పల్లెటూరు అంటారు. టౌన్లో ఎవరు కలిసారన్నా. జై మాధవ్, జై జై మాధవ్. శ్రీకృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 హరే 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 కృష్ణ కృష్ణ కృష్ణ.